ఓం నమః శివాయ, శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామందికి ఓ అనుమానం, ఓ అపోహ ఉంటుంది. అది ఆడవారు కానీ మగవారు కానీ. అదేంటంటే, అంటే అందరికీ ఉండదు, కొంతమందికి మాత్రమే. అది ఎలాంటి అనుమానం అంటే, నాకెవరైనా మందు పెట్టారా? కొంతకాలం వల్ల నిత్య జీవితంలో కొంతమందితో క్లోజ్గా మాట్లాడవచ్చు, కొంచెం అభిమానంగా ఉండొచ్చు. కొంతకాలం తర్వాత వాళ్ళు విడిపోవచ్చు. విడిపోయిన తర్వాత వాళ్ళ ఆలోచన పరిపరి విధాలా మారిపోతుంది. అయితే చాలామంది, అంటే నన్ను చాలామంది అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఎక్కువగా ఆ అబ్బాయి గురించి ఆలోచిస్తున్నాను గురువుగారు, మాకేమన్నా మందు పెట్టారా? నేను ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాను గురువుగారు, ఎప్పుడు ఆ అమ్మాయి గుర్తొస్తుంది, నాకేమన్నా మందు పెట్టిందా అని. అంటే ఈ మందు అనేది కొంతమంది పైశాచికంతో తయారు చేసేటి కొన్ని ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. అవన్నీ నాకు తెలుసు, కానీ నేను ఏది చెప్పను, చెప్పకూడదు. ఒకవేళ ఎవరైనా మందు పెట్టుంటే, అంటే వాళ్ళందరూ నా దగ్గరగా రండి, నాకు ఫోన్ చేయండి నేను చెప్పట్లేదండి. మీరు ఇంట్లో నేను చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ చేస్తే చాలు. మీరు నా దగ్గరకు వచ్చినా నేను చేసేది అదే, మీరు ఇంట్లో నుంచి చేసినా చేసేది అదే, ఎవరు చేసినా ఒకటే పవర్, దానిలో ఏమీ తేడా ఉండదు. అదేంటంటే, ఒకవేళ ఎవరైనా మీకు మందు పెట్టున్నారు అని మీ మనసు కనిపిస్తే, మీకు కనిపిస్తే మీరు చేయవలసింది ఒకటే. ఏదైనా పెట్టేరు అంటే తీయచ్చు. కొంతమంది చెప్తూ ఉంటారు పెడితే ఇక తిరుగుండదు అని. అన్నీ వృధా మాటలు. యాక్చువల్లీ ఎవరైనా ప్రేమ అనేది ఉంటే ఏమీ పెట్టకుండా అది ప్రేమతో మన వైపు తిప్పుకోవడం అనేది ప్రేమ. అలా కాకుండా కొంతమంది రకరకాల ప్రయోగాలు చేస్తారు, అది పైశాచికమైన ప్రేమ, అదొక పిచ్చి, దాన్ని పైశాచికమని అంటా నేనైతే. ఒకవేళ మీకు తెలుసో తెలియకో అలాంటిది ఏమైనా మీ మీద జరిగి ఉంటే, ఉంటుంది అని గ్యారంటీ నేను చెప్పను. ఒకవేళ జరిగి ఉంటే అది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా కావచ్చు, అది మన మీద ఉండేది మొత్తం క్లియర్ అయిపోవాలి అని అంటే నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం మీరు చేయండి, 100% మీకు మార్పు కనిపిస్తుంది. మీ ఒంటి లోపల అంటే మీ తల వెంట్రుక నుంచి అరికాల వరకు ఏదున్నా మొత్తం క్లియర్ అయిపోతుంది. మీరేం చేయాలి అని అంటే, పొద్దున్నే నిద్రలేసి మీరు ఆరు బయట కన్నా మీ ఇంట్లో టెర్రస్ పైకన్నా వెళ్ళాలి. ఇందులో మీకు కావాల్సింది ముఖ్యంగా ఎండ బాగా మీ మీద పడాలి. మీరేం చేయాలి అని అంటే 3 నిమ్మకాయలు తీసుకోవాలి. బాగా జ్యూస్ వచ్చే నిమ్మకాయలు 3 తీసుకొని వాటిని అడ్డంగా కట్ చేసి, వీలుంటే మీరు మీ తలకి బాగా మర్దనా చేసుకోవాలి. ఎక్కడా గ్యాప్ ఉండకూడదు. 3 నిమ్మకాయలు జ్యూసు ఆ రసం అంతా మీ తలకి బాగా మర్దన చేయాలి. ఫస్ట్ తల భాగానికి చేసేసిన తర్వాత ఒక గంట సేపు మీరు ఎండలోనే నించోవాలి. నించున్న తర్వాత మళ్ళీ మరొక నిమ్మకాయ, అంటే మొత్తం ఈ పూజకి సంబంధించింది 5 నిమ్మకాయలు కావాలి. మళ్ళీ ఇంకో నిమ్మకాయ తీసుకొని కట్ చేసి మీ అరిచేతులకి, 2 అరిచేతులకి, మీ 2 అరికాళ్ళకి బాగా రుద్దాలి. రుద్దిన తర్వాత ఒక 10 మినిట్స్, ఒక 5 మినిట్స్ అలాగే ఉంచాలి. ఉంచిన తర్వాత మరో నిమ్మకాయ అనగా 5వ నిమ్మకాయ తీసుకొని దాన్ని ఏం చేయాలి, మీరు ఏ నిమ్మకాయ అయితే బాగా జ్యూస్తో పండుగా ఉంటుందో అది నోట్లో పెట్టుకొని మెత్తగా నవిలి మింగేసేయాలి. ఇది పర్రగడపనే చేయాలి. మీరు అందులో వాటర్ తాగడం కానీ బ్రష్ చేయాలి. బ్రష్ చేసిన తర్వాత ఇది చేయాలి. అంటే వాటర్ తాగి, కాఫీ తాగి, టీ తాగి చేయడానికి లేదు. ఫస్ట్ మనం ఏం చేయాలి, ఎండ మన మీద పడే టెర్రస్ మీదకి లేదు ఆరు బయటైనా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత 3 నిమ్మకాయలు అడ్డంగా కట్ చేసి మన తలకి బాగా మసాజ్ చేయాలి. ఒకవేళ అవకాశం ఉందంటే ఎవరన్నా చేత మీరు మసాజ్ చేయించుకోవచ్చు. చేసి ఒక్క గంట అలాగే మీ తల భాగానికి పెట్టిన ఆ నిమ్మకాయ జ్యూస్ ఏదైతే ఉందో ఆ రసం అంతా ఎండేదాకా అలాగే ఉండాలి. తర్వాత ఇంకో నిమ్మకాయని కట్ చేసి మీ అరికాళ్ళకి అరిచేతులకి బాగా రుద్దాలి. రుద్దిన తర్వాత ఇంకో నిమ్మకాయ తీసుకొని నోట్లో పెట్టుకొని మీరు నమిలి మింగేసేయాలి. మెత్తగా నమలాలి. కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు, పులుపు ఉండొచ్చు, మన పళ్ళు కొంచెం పులుపెక్కొచ్చు, ఇత్తనం కూడా ఉయ్యకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి సుమా. ఇలా నమిలి మింగేసిన తర్వాత మీరు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి. ఒకవేళ ఏదైనా అవకాశం ఉంటే ఏదైనా పారే నీళ్లు, సముద్రంలో స్నానం చేయకూడదు. మళ్ళీ మంచి నీళ్లుండే నది, చెరువు, బావి చేయొచ్చు. లేదు అనుకుంటే వాళ్ళకి ఏదైనా ఫెసిలిటీ కానీ ఉంటే షవర్ పై భాగం నుంచి వచ్చి నెత్తి మీద పడే నీళ్ళతో చేసినా పర్లేదు. లేదు పొలాల్లో కొంతమందికి మోటార్ ఫెసిలిటీ ఉంటుంది, ఆ మోటార్ నీళ్ళు వచ్చి మన నెత్తి మీద పడేలాగా చేస్తే మంచిది. అంటే ఈ స్నానం చేయాలి అంటే మన నెత్తి పై భాగం పడేటట్టు నీళ్లుంటే మహా అద్భుతం. ఇలా మీరు ఒకసారి చేయండి చాలంతే.
మీరు పదే పదే ఎవరైనా గురించి ఆలోచిస్తున్నా, మీకు ఏదన్నా మనసులో ఉన్నా, అంటే పులి కన్నా గిలి ఎక్కువ అంటారు చాలామంది, అది గిలే తప్ప పెట్టడం అంటూ ఏది నాకు తెలిసి ఉండదు. కొంతమంది ఏదన్నా అంటే కొంతమంది పెడతారు, కానీ అది రకరకాలుగా ఉంటుంది. కొంతమంది ప్రేమతో మార్చుకుంటారు, అది వాళ్ళు చాలా మంచివారు. ఒకవేళ ఎవరైనా పెట్టి ఉంటే ఈ 5 నిమ్మకాయలతో మీరు నేను చెప్పినట్టు చేసి చూడండి. మీకు ఎవరి మీదన్నా ఆలోచన ఉన్నా, మీకు అలాంటిది ఏదైనా ఉన్నా 100% మీ కడుపులో ఏదున్నా బయటికి లాగే శక్తి ఒక్క నిమ్మకాయకి మాత్రమే ఉంటుంది. యాక్చువల్లీ మరల ముందు పెట్టినప్పుడు పులుపు తగలకూడదు, ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఒకవేళ మీ బాడీ లోపల ఏదైనా ఉన్నా మీరు 5 నిమ్మకాయలు నేను చెప్పినట్టు చేసి చూడండి, ఏదున్నా మొత్తం క్లియర్ అయిపోతుంది అంతే. అది చెమట రూపాన్ని రావచ్చు, మోషన్ రూపాన్ని రావచ్చు, ఎలాగైనా సరే మొత్తం క్లియర్ అయిపోతుంది. మీ ఒంట్లో ఏది కూడా ఎవరైనా ఏదైనా ప్లాన్ చేసి మీకు పెట్టి ఉంటే 100% పోతుంది. కొంతమంది పొసురిచ్చి తీస్తారు, అది కూడా తీపించుకోవచ్చు, తప్పులేదు. కానీ నాకు తెలిసినంత వరకు ఇలా నిమ్మకాయతో చేస్తే క్లియర్, ఇక ఏమీ మీ బాడీలో ఉండదు, దీనికి ఎలాంటి ఖర్చు లేదు. ఈ చిన్నపాటి నిమ్మకాయతో మీరు చేసి మీ బాడీ లోపల ఏదే ఉన్నా మీరు క్లియర్ చేసుకోండి, తలస్నానం చేసేయండి, ఫ్రెష్గా ఉండండి. ఓసారి చేశారు, కొంచెం ఏదైనా అనిపించింది అనుకో, ఇంకొకసారి వారం తర్వాత చేయొచ్చు. ఒక 2 సార్లు కానీ చేస్తే అసలు ఇంకా మీకు తిరిగే లేదు. కేవలం 5 నిమ్మకాయలతో మీ బాడీ లోపల ఏదున్నా క్లియర్ చేసేయండి అంతే. మీకు ఏదైనా డౌట్ ఉంటే కృష్ణార్పణ.